వీక్షకులకు నమస్కారం. మరి ఈరోజు కథ వెనుక కథ మహిమ. ఈ మహిమ అనే కథ 2000 సహస్రాలు అనే మాసపత్రికలో 2007 ఫిబ్రవరి, 2007 ఫిబ్రవరి సహస్రాలు అనే మాసపత్రికలో ప్రచురితమైంది. సెంట్రల్ పేజీలో వేశారు. ఈ కథ చాలా బాగుంది అన్నారు ఆయన ఎడిటర్ గారు కూడా. చాలా బాగుంది, చాలా అసలు నువ్వే రాసావని కూడా ఆశ్చర్యపోయాడు. ఈ కథ ఆయన శివభక్తుడు మాధవాచార్య, ఆయన శివాలయానికి పూజారి. ఆయన కొడుకే కేశవ. ఈ కేశవ ఊరికి గుడికి ఆయన వెళ్ళడం, గుడి కట్టడం, అక్కడ కలగనడం, ఆ కల్లో జరిగిన సంఘటనే బయట ఎదురవడం, మనుషులు వాళ్ళకి ఆ కల్లో జరిగింది చెప్పడం, ఇదంతా కళ, భ్రమ, జీవితం వీటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది మహిమ అనే కథ. మీకు పూర్తి కథ కావాలని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. జీవితం కళ అన్నట్టుగా ఒక భ్రమల మధ్య బతుకుతూ జీవితం, కళ్ళు మూస్తే కళ్ళు తెరిస్తే కళలోనూ ఒక మెలకువగా, మెలకువలోనూ ఒక కళగా, కలయో నిజమో వైష్ణవమాయో తెలిసి తెలియని అయోమయములని మాయాబజార్లో మరి పింగళి గారు రాశారు పాట. ఈ కథ కూడా అలాగే జీవితం, కళ, భ్రమ ఈ చుట్టూ తిరుగుతూ ఉంటుంది మహిమ కథ. ఈ కథ పూర్తి కథ కావాలనుకుంటే కొంత కళ్ళకు మేలుకోవడం, ఇదంతా కలగాలని అనుకోవడం, కాసేపు జీవితం అనుకోవడం, ఈ భ్రమలు అంతా కళ, జీవితం, భ్రమ మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది కథ. పూర్తి కథ మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు, దయచేసి వీక్షించగలరు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్లోకి వెళ్తే SKY channel Yogesh అని టైప్ చేస్తే నా వీడియో నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుద్ది. నా బొమ్మ టచ్ చేస్తే అన్ని వీడియోలు మీకు చూడొచ్చు. Please subscribe our channel. Thank you.